శ్రీమాత్రే నమః. grandha nidhi subscribers అందరికీ కూడా నమస్సుమాంజలి. ఇప్పుడు ప్రస్తుతానికి మహాలయ పక్షము ప్రారంభమైనది. ఈ మహాలయ పక్షంలో జరిగేటువంటి శ్రాద్ధకర్మల గురించి ఒక్కసారి మీ ముందు చెప్పాలి అని మీ ముందరకు వచ్చాను. శ్రాద్ధకర్మ చేయాలి తప్ప కేవలం దేవాలయంలో అన్నదానం చేస్తానండి అంటే సరిపోదు. శ్రాద్ధకర్మ చేసి అన్నదానం చెయ్యి, మంచిది. అన్నదానం చేసి శ్రాద్ధకర్మ మానేస్తాను అంటే మాత్రం శాస్త్రీయముగా అది సహేతుకము అని అనిపించుకోదు. తండ్రి కానీ తల్లి కానీ మనము ఎవరికి శ్రాద్ధకర్మ చేయాలో అటువంటి వాళ్ళు వెళ్ళిపోయిన రోజున దేవాలయంలో అన్నదానం చేసినంత మాత్రాన సరిపోదు. ఖచ్చితంగా 3 తరాల పేర్లు సమత్రకముగా చెప్పాలి. పితృ, పితామహ, ప్రపితామహానాం అని ముగ్గురి పేర్లు చెప్పాలి వాళ్ళకి. తన ఇంట్లో తాను ఉండి, భార్య ఉండి ఏ ఇబ్బంది లేకుండా, అంటే కల్పించుకున్న ఇబ్బందులు కావు, ఆవిడ పక్కన కూర్చోవడానికి, వంట చేయడానికి, దీపం పెట్టడానికి ఆటంకాలు ఏవీ లేకపోతే అన్నశ్రాద్ధం పెట్టాలి. అంటే ఇంట్లో మడి వంట వండి మనం భోక్తలకి పెట్టి శ్రాద్ధం పెట్టాలి. లేకపోతే ఆమ శ్రాద్ధం అంటారు. భార్య పక్కన లేకుండా తానొక్కడు ఎక్కడైనా ఉంటే అటువంటి పరిస్థితుల్లో పొడి పదార్థాలు అంటే చింతపండు, మిరపకాయలు, ఉప్పు, బియ్యం ఇటువంటివి స్వయం పాకంగా ఇవ్వాలి. లేదా విష్టచూర్ణ శ్రాద్ధం అని ఆఖరికి ఉండేటువంటి పొడి వస్తువులు కూడా అన్నీ దొరకట్లేదు, ఈ ఊరు నాకు తెలియదు, ఎక్కడ ఏమి ఉంటాయో కూడా నాకు తెలియదు, తేవడం కష్టం అనుకునేటువంటి వారు బియ్యపు పిండి తెచ్చి ఆ పిండిని ఇచ్చి శ్రాద్ధం పెట్టాలి. అది కూడా సాధ్యం కాకపోతే అదా మాధవం, దీనిని ఎవరు ప్రతిపాదన చెయ్యరు సాధారణంగా. దానిని హిరణ్య శ్రాద్ధం అంటారు. కనీసం మంత్రం చెప్పి తాంబూలం తోటి వాళ్ళు భోజనం చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో అంత డబ్బు తాంబూలాల్లో పెట్టి భోక్తలకు ఇవ్వాలి. కాబట్టి అలా శ్రాద్ధకర్మ చెయ్యాలి తప్ప కేవలం దేవాలయంలో అన్నదానం చేస్తానండి అంటే సరిపోదు. శ్రాద్ధకర్మ చేసి అన్నదానం చేయి, చాలా మంచిది. అన్నదానం చేసి శ్రాద్ధకర్మ మానేస్తానంటే మాత్రం శాస్త్రీయం కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా శ్రాద్ధకర్మ మహాలయ పక్షంలో విడిచిపెట్టకుండా చేయండి. ఈ 15 రోజులు సంవత్సరంలో ఒకే ఒక్కసారి వచ్చేటువంటి దాన్ని మహాలయ పక్షము అంటారు. 15 రోజులు మాత్రమే ఉంటుంది. ఈ 15 రోజుల్లో మీ అమ్మగారు కానీ లేదా నాన్నగారు కానీ లేదా విడిచినటువంటి తోబుట్టువులు ఎవరైనా కానీ ఉన్నటువంటి వారు ఎవరైనా కాలం చేస్తే ఈ యొక్క మహాలయ పక్షాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ సెలవు. ధన్యవాదములు.